హాయ్ అండి. ఓ పక్కనేమో అన్నీ Cleaning చేసుకుంటూ ఉన్నాం అనమాట. రాత్రి ఏం చేశారంటే ఎవరు పుట్టించారో తెలియదు కానీ మళ్ళీ వరద వస్తుందని చెప్పి చెప్పారనమాట. మళ్ళీ అందరం కూడా కంగారు పడి భయపడిపోయామండి. ఏంట్రా బాబు మళ్ళీ అన్నీ Cleaning చేసుకుంటూ ఉన్నాం, ఈ వరద ఏంట్రా మళ్ళీ ఏంటి అని చెప్పి అని అనుకుంటూ ఉన్నాం. అది తర్వాత ఇంకా పోలీసులు, తర్వాత ఇంకా కలెక్టర్ గారు వీళ్ళందరూ అయితే వెంటనే అయితే రెస్పాండ్ అయ్యి వెంటనే ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారనమాట. అది వరద కాదు, గండి కొట్టాము, ఇంకా పొలాల్లో వాటిలో ఉన్న నీళ్ళన్నీ బయటికి వెళ్ళడానికి అని చెప్పి గండి కొట్టామని చెప్పి చెప్పారు. అప్పుడు కొంచెం పర్వాలేదు అనిపించింది. అయినా సరే మళ్ళీ భయం అయితే వేసిందండి. ఇప్పటికిప్పుడే మళ్ళీ సామాన్లన్నీ పైన పెట్టుకుని ఎలా ఏంటి అనేది ఉండాలనేది అర్థం కాలేదనమాట. కాకపోతే ఏంటంటే ఒక ఆలోచన అయితే ఉంది, వర్షం లేదు, పైన వరద లేదు, వాటర్ లేదు, మళ్ళీ ఎలా వస్తాయని ఏంటి అనేది ఆలోచన ఉంది. కాకపోతే ఏంటంటే ఒక్కసారి దెబ్బ తిన్న తర్వాత మళ్ళీ భయం వేస్తుంది కదండి, ఇప్పటికి ఇప్పుడు ఎలా పరిగెత్తాలో ఏంటో అనేది భయం వేసింది అనమాట. ఇంకా గవర్నమెంట్ అనేది వెంటనే రెస్పాండ్ అవ్వడం వల్ల ఇంకా అమ్మయ్య అని చెప్పి అనుకున్నాం. కానీ ఏదో ఒక మూల అమ్మో మళ్ళీ వరద వస్తే ఏంటి పరిస్థితి అని అయితే అనిపించిందండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా అయితే ఇప్పుడు అన్నీ కూడా Cleaning అయితే చేసుకుంటూ ఉన్నాం అనమాట. ఇప్పుడైతే పరుపు దగ్గరికి అయితే వచ్చేసామండి. చూసారు కదండి బూజు అంతా పట్టేసి ఎలా అయితే తయారైందో. మామూలుగానే కొంచెం వాటర్ పడితేనే పరుపు ఇదైపోతుంది, అలాంటిది నీళ్ళలో నాని నాని ఉంది కాబట్టి పరుపు అంతా కూడా ఇలా అయిపోయింది. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేద్దామని చెప్పి ఇలా బ్లీచింగ్ అయితే వేస్తూ ఉన్నాను అనమాట. మరి వేసిన తర్వాత అసలు తర్వాత ఎలా ఉండిద్ది ఏంటో అనేది అర్థం కాలేదు, కానీ ముందైతే బ్లీచింగ్ అయితే వేసానండి. ఎందుకంటే డ్రైనేజీ వాటర్ కదా, మళ్ళీ నాకైతే చిరాకు అనిపించి మళ్ళీ తర్వాత ఏమైనా వస్తాయో ఏంటని భయం ఒకటి. ఈ వేసేసి బ్లీచింగ్ ఏదైతే అది అయిందిలే, అవసరమైతే పాడైపోతే మళ్ళీ ఇంకోటి తర్వాత చూడొచ్చు, ఏదో ఒకటి చేద్దాం అన్నట్టు బ్లీచింగ్ అయితే వేసాను అనమాట. వేసి వేసినా కూడా బ్లీచింగ్ అయితే దానికైతే అంటుకోవట్లేదు. ఇంకా కొద్దిగా హాట్ వాటర్ పెట్టేసి అందులో సర్ఫ్ వేసేసేసి ఇప్పుడైతే క్లాత్ అయితే ఇలా తుడుస్తూ ఉన్నానండి. ఇంకా తుడిచి తుడిచిన తర్వాత పోతుంది, కానీ మళ్ళీ ఆ లోపల ఉన్న బ్యాక్టీరియా అదంతా పోతుందా అని చెప్పి డౌట్ అయితే వచ్చింది. మేము ఏం చేసామంటే పరుపునైతే వాటర్ వచ్చి వచ్చిన తర్వాత అయితే పరుపునైతే తీసి నిలబెట్టేసామండి. అదొక బెనిఫిట్ అయింది మాకు. ఇంకా నిలబెట్టడం వల్ల పరుపు అయితే సగం వరకే తడిచింది, మిగతా సగం అయితే తడవలేదన్నమాట. లేకపోతే పూర్తిగా తడిచి తడిచిపోయేది, తర్వాత పాడైపోయేది అనమాట. నిలబెట్టడం వల్ల కూడా మాకైతే ఎట్లా పాడవకోకుండా కొద్దిగా హెల్ప్ అయిందండి. మ్యాక్సిమం ఒక్కొక్క వస్తువుని క్లీన్ చేయడానికి వన్ అండ్ టూ అవర్స్ పడుతుందండి. ఎందుకంటే నీట్గా అయితే క్లీన్ చేయాల్సి వస్తుందన్నమాట. చాలా జాగ్రత్తగా అయితే క్లీన్ చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే మళ్ళీ ఎక్కడ ఏ మూల ఏదున్నా సరే మళ్ళీ వైరస్లు అలాంటి ఫంగస్లు అలాంటివి ఏమన్నా మళ్ళీ వస్తాయేమో అని చెప్పి అదొక భయంతో ప్రతి ఒక్కటి కూడా చాలా నీట్గా అయితే క్లీన్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఇంకా వారం అవుతున్నా కూడా అంటే Flood ఈ రోజుకి వచ్చి ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి కరెక్ట్గా. ఫస్ట్ తారీఖు వచ్చిందండి Flood. కరెక్ట్గా ఫిఫ్టీన్ డేస్ అవుతున్నా కూడా ఇంకా Cleaning అవ్వలేదన్నమాట. అంటే కొన్ని రోజులు ఇంట్లో వాటర్ ఉండిపోయాయి. తర్వాత వచ్చేసి మేము వారం అవుతుందండి Cleaning అయితే స్టార్ట్ చేసి, వారం అవుతున్నా కూడా మాకు ఇంకా Cleaning అవ్వలేదన్నమాట. అంటే అంత జాగ్రత్తగా అన్నీ ఒక్కొక్క వస్తువుని జాగ్రత్తగా అయితే క్లీన్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇలా చెయ్యాలి అండి, లేకపోతే రేపు పొద్దున మళ్ళీ మళ్ళీ మాకే కదా ఏదో ఒకటి వస్తూ ఉంటాయి. అలాగే పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకు కూడా ఏదో ఒకటి ఇన్ఫెక్షన్స్ అలాంటివి వస్తాయని చెప్పి ప్రతిదీ కూడా మేము చాలా జాగ్రత్తగా చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా నేనైతే మాస్క్ పెట్టుకోకపోతే మా హస్బెండ్ అయితే మాస్క్ పెట్టుకుని అయితే క్లీన్ చేయమన్నారు. ఎందుకంటే వీటిల్లో ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండే ఛాన్సెస్ ఉంటాయని చెప్పి ఇలా చాలా జాగ్రత్తగా ఒక్కొక్కటి అయితే చాలా నీట్గా అయితే టైం తీసుకున్నా నీట్గా క్లీన్ చేస్తున్నాం. మొత్తం అంతా కూడా తుడిచేసాను అండి, రెండు వైపులా కూడా తుడిచాను. వన్ సైడ్ అయింది, తర్వాత టూ సైడ్ అయింది, తర్వాత ఇటు సైడ్ ఉంటాయి కదా ఆ సైడ్లు కూడా తుడిచేసాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, మంచానికి ఉన్న చెక్క కూడా అలా అయిపోయింది అనమాట. తుడిచిన తర్వాత చూడండి వాటర్ అయితే ఎలా వచ్చిందో, డ్రైనేజ్ వాటర్ కంటే ఘోరంగా అయితే వచ్చాయి అనమాట. అంత వచ్చింది. ఈ దీనికి ఎంత వచ్చిందంటే మిగతా వస్తువులన్నిటికీ కూడా ఎంత వస్తాయి అనేది మీరే ఊహించుకోండి. ఇదంతా తుడిచేసిన తర్వాత ఫోల్డ్ చేసేసి అయితే మేము మేడ పైకి తీసుకెళ్ళి అయితే ఎండబెట్టామండి. పక్కింటి వాళ్ళు మేడ మీద అడిగాం, కనుక్కున్నామండి, ఇట్లా పరుపు ఎండబెట్టుకుంటామంటే ఎండబెట్టుకోమన్నారు. ఇక్కడ అయితే ఎండలో పడేసాము అనమాట. అట్లా కొన్ని రోజులు పడేసిన తర్వాత చూద్దామని చెప్పి నెక్స్ట్ ఆ పరుపునైతే అలా ఎండలో పెట్టేసి వచ్చాం. నెక్స్ట్ దివాన్ కాట్ దగ్గరికి వచ్చేసామండి. దివాన్ కాట్ పరుపు అయితే ఇట్లా క్లీన్ చేద్దామని చెప్పి వచ్చాం. ఇదైతే మామూలుగా కాదండి, బీభత్సంగా ఆ డ్రైనేజ్ వాటర్లో అయితే నానిపోయింది అనమాట. కింద ఇంకా ఆ డ్రైనేజ్ బురద కూడా అయితే పేరుకుపోయింది. పడేయమన్నారు కానీ ఎందుకో పడేయకుండా చూద్దాం ఒకసారి ట్రై చేద్దాం, అసలు కడిగి ఒకవేళ అవ్వకపోతే మాత్రం తీసి పడేద్దాం అన్నట్టయితే స్టార్ట్ చేసామన్నమాట. అదంతా కూడా బురద అయితే పేరుకుపోయి ఉందండి. కడిగి కడిగి మొత్తం అంతా కూడా అయితే చీపురుతో అయితే క్లీన్ చేశానండి. క్లీన్ చేసిన తర్వాత కూడా ఉంచుదామా వద్దా అన్నట్టు ఆలోచిస్తూ ఉన్నా. అందరూ పడేయమంటున్నారు కదా ఉంచుదామా వద్దా అన్నట్టు సరే అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను. కానీ అయినా సరే అమ్మో పడేస్తే మళ్ళీ కొనుక్కోలేము అన్నట్టు క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ కూడా హాట్ వాటర్ వేసి సర్ఫ్ వేసి ఇట్లయితే చీపురుతో అయితే క్లీన్ చేస్తూ ఉన్నానండి. మొత్తం అంతా కూడా క్లీన్ చేసిన తర్వాత ఒక ఒకవైపు అయితే ఇలా వచ్చింది. ఎక్కువ కింద అడుగు భాగం అయితే బాగా నానిపోయిందండి, అక్కడే బాగా బురద పేరుకుపోయిందనమాట. తర్వాత ఇంకా మొత్తం అంతా కడిగిన తర్వాత ఏం చేసామంటే ఒక సైడు అది చూస్తున్నారు కదండి చిరిగిపోయింది. ఆ చిరిగిపోయిన దాంట్లో లోపలికి కూడా అయితే వెళ్ళిపోయినాయి వాటర్, వెళ్ళిపోయి లోపల బురద కూడా అయితే పేరుకుపోయిందనమాట.
సరే ఇదంతా కాదని చెప్పి ఏం చేసామంటే కడిగేసిన తర్వాత ఆ పైన కవర్ అయితే తీసేసి ఆ కొబ్బరి పీచు ఉంది కదండి, ఆ కొబ్బరి పీచు వరకు ఉంచేసి మిగతా లోపల స్పాంజ్ లాంటిది ఉంటుంది కదా, అదైతే బాగా పాగుడు పట్టినట్టు అయితే కనిపించిందండి. ఇంక వెంటనే ఆలస్యం చేయకుండా కవర్ని తీసేసి అవి కూడా మొత్తం అన్నీ పీకేసేసేసి కొబ్బరి పీచు వరకు అయితే తీసామండి. ఆ కవర్ని అయితే పక్కన పెట్టేసాం. ఆ ఉతికితే పనికి వస్తుందో లేదో అన్నట్టు తర్వాత చూద్దాం అని చెప్పి చూసాం అనమాట. ఇలా క్లీన్ కూడా చేశానండి. క్లీన్ చేసిన తర్వాత నాకైతే కనిపించిందండి. ఆ వీడియో క్లిప్ తీయలేదనమాట, తర్వాత చూపిస్తాను నేను మీకు. కొబ్బరి పీచు వరకే తీసుకుని అయితే ఎండలో పెట్టేసాం అనమాట. ఇలా వాడచ్చో వాడకూడదో ఒకసారి చెప్పండి.